కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని హ్యాండ్లూమ్ కళ్యాణ మండపంలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మహిళా దినోత్సవానికి యూటీఎఫ్ జిల్లా నాయకులు జి కళ్యాణి అధ్యక్షత వహించగా, కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉపాధ్యాయులు, ఉద్యోగులు, అంగన్వాడీ, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేస్తామని తెలియజేశారు. వైసీపీ అధికారంలోకి రావడం కోసం ఉద్యోగ ఉపాధ్యాయులకు అనేక వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చి 4.5 సంవత్సరాలు అయినా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకపోగా ఉపాధ్యాయ ఉద్యమాన్ని అణచివేయడం జరిగిందని అన్నారు. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానన్న వాగ్దానం అమలు పరచకపోగా దుర్మార్గమైన జీపీఎస్ విధానాన్ని అమలు పరచడం జరిగిందని, రాబోయే ప్రభుత్వాలు ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ పునరుద్ధరించాలన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి, మహిళా సంఘం నాయకురాలు చాకలికొండ శారద, జిల్లా ప్రధాన కార్యదర్శి జీవి చలపతి శర్మ, యూటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వి రమాదేవి, జిల్లా కార్యదర్శులు బి మాధవరావు, కె భారతి, జిల్లా నాయకులు సిఆర్ఎం లక్ష్మి, ప్రాంతీయ మండలాల మహిళా ఉపాధ్యక్షులు స్వర్ణలత, శ్రీదేవి, సమతీదేవి, రాజేశ్వరి, విజయ, ప్రాంతీయ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ముఖ్య నాయకులు, మహిళా ఉపాధ్యాయులు, అంగన్వాడీ ఉపాధ్యాయులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈనాటి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన చెల్లెమ్మలకు, అక్కలకు, తల్లులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సభ మీద ఆసీనులైనటువంటి కొద్ది మంది పేర్లు మాత్రమే తెలుసు, కొంత పేర్లు తెలియవు. కాబట్టి సభకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మొట్టమొదట నన్ను నేను పరిచయం చేసుకోవాలి. నా పేరు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, సన్ ఆఫ్ లక్ష్మీరెడ్డి. నేను కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రేపు జరగబోయే ఎన్నికల్లో మీ ముందుకు వస్తున్నాను.
ఒక మహిళా దినోత్సవం నాడు తల్లులందరూ సమాజంలో శాంతి ఉంది అంటే ఆడవాళ్ళ యొక్క గొప్పతనం, మీ ఓర్పు, మీ నేర్పు, మీ సహనం, మీ పట్టుదల, మీ కార్యదీక్ష అన్నీ కూడా కళ్ళబోసిన తల్లులు మీరు. అందుకే ప్రకృతి ఆడవాళ్ళతోనే పోలుస్తారని అంటారు. అంతటి సహనశీలులైన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. రేపటి రోజున వచ్చే ఎన్నికల్లో ఒక అవకాశం నాకు కూడా కల్పించండి. ముఖ్యంగా ఇక్కడ టీచర్స్ ఉన్నారు. నేను కూడా ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చినటువంటి వాడిని. నేను కూడా ఈ ప్రాంతంలో కొన్ని సంవత్సరాల పాటు లెక్చరర్గా జేబీ కాలేజీలో పనిచేయటం కూడా జరిగింది. ట్యూషన్లు కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత రకరకాలుగా వ్యాపారాల్లో ఉండూరులోనే ఉంటూ ఇక్కడే ప్రజలతోనే మమేకమవుతూ ప్రజలతోనే కలిసిమెలిసి ఉంటూ ప్రజల జీవితాల్లో నేను కూడా పాలు పంచుకుంటూ కష్టాలు నష్టాలు అన్నింటినీ కూడా అనుభవిస్తూ స్థానికంగానే కావలి ప్రజలతోనే మమేకమవుతూ మీ ముందే ఉన్నటువంటి వ్యక్తిగా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ప్రే చేస్తున్నాను.
హలో,
అదేవిధంగా
చెప్పండి సార్. ప్రోగ్రాంలో ఉన్నా, కావలిలో ప్రోగ్రాంలో ఉన్నా. 15 నిమిషాలు ఇంకా రాలేదు, ప్రోగ్రాంలో ఉన్నా.
మహిళ తల్లి ఒక స్త్రీ వ్యవస్థకి నాంది.
15 నిమిషాలు సార్.
ఈరోజు ఆ శక్తి లేనిదే ఎవరు జీవితంలో ఎవరు కూడా పని చేయలేనటువంటి స్థితి. పురాణాల నుంచి కూడా రాముడికి సీత కావచ్చు, కృష్ణుడికి రాధ కావచ్చు, గాయత్రి పటంలో గాయత్రి కావచ్చు, ఈశునికి ఈశ్వరి కావచ్చు, ఇట్లా ప్రతి అంటే ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు లేదా ప్రకృతిలో మనం చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా ఈరోజు ఒక శక్తికి, ఒక మహిళా శక్తికి అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టే మన భారతదేశంలో హిందూ సాంప్రదాయంలో ఈరోజు మన అందరి పేర్లు కూడా ప్రతి దానికి ఆడవారి పేరే పెడుతున్నారంటే ఆ మహిళ యొక్క శక్తిని రోజు మననం చేసుకోవాలని, ప్రతి ఒక్క మాటలోనూ మనం మహిళని సంబోధించాలని, గౌరవించాలని ఈరోజు మన చరిత్రలో ఒక దాన్ని ఉంది. నాకు ఎప్పుడూ ఇష్టమైనది, ఎప్పుడో చదివాను ఒక జర్నల్లో, దాన్ని నేను నోట్ చేసుకోవడం జరిగింది. జనరల్గా నోట్ చేయను, నాకు ఈ సెంటెన్స్ అర్థమైంది కాబట్టి నేను ఒకసారి మీ అందరూ కూడా చదివి వినిపిస్తాను. ఉదయానికి ఉషా అరుణ అవే మన పేర్లు. అదేవిధంగా సాయంత్రానికి సంధ్య, చీకటైతే జ్యోతి దీప, పడుకున్న తర్వాత స్వప్న, చూసేటప్పుడు నయన, వినేటప్పుడు శ్రావణి, మాట్లాడేటప్పుడు వాణి, ఒలిమిలో వసుధ, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంస, నవ్వుతున్నప్పుడు హాసిని, అద్దంలో చూస్తే సుందరి, చేసేదానికి స్ఫూర్తి, పని చేయడానికి స్పందన, మంచి పనికి పవిత్ర, ఇష్టంగా చేసే పనికి ప్రీతి, నీరు తాగుతున్నప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్ర, అబద్ధం ఆడినప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి, ఆలోచనలప్పుడు ఊహ, చదువుతున్నప్పుడు సరస్వతి, వ్యాపారంలో ప్రగతి, సంతోషంలో సంతోషిని, కోపంలో భైరవి, ఆటలాడుకున్నప్పుడు ఆనంది, గెలుపులో విజయ, గెలిచిన తర్వాత కీర్తి, సరిగమలు నేర్చుకునేటప్పుడు సంగీత, పాటలు పాడుతున్నప్పుడు శృతి, తాళం వేయనప్పుడు లయ, సాహితీ గోష్ఠిలో చర్చించేటప్పుడు కవిత, నగరాన్ని కాపాడుతున్నప్పుడు ప్రకృతి, జీవిత గమన విద్యాభ్యాసంలో విద్య, సంపాదిస్తున్నప్పుడు లక్ష్మి, అదేవిధంగా చేతి వృత్తిలో ప్రేరణ, చేసేదానికి శాంతి, చిన్నతనంలో లాలన, మధ్య వయసులో మాధురి, ముసలితనంలో కరుణ, జీవితాంతం మనతో ఉండేది ఒక మహిళ. వాడిని మన వైపు లొంగ తీసుకోవాలి, వాడికి నచ్చ చెప్పాలి. అంటే ఒకే మైండ్ ఎన్నిసార్లు పనిచేయాలి, ఎన్ని రకాలుగా పనిచేసి వాడిని ఇంజెక్ట్ చేసి మన సైడ్ తిప్పుకుని వాడిని అట్రాక్ట్ చేసి ఆ తద్వారా వాడికి అర్పించే మన పాఠాన్ని అందించగలిగితే వాడు హృదయంలోకి వస్తుంది. అంతటి మైండ్తో పనిచేసేటువంటి టీచర్స్ని, లెక్చరర్స్ని, ఉపాధ్యాయుల్ని, అదేవిధంగా ప్రొఫెసర్స్కి సమాజంలో అత్యంత గౌరవం ఉంది కాబట్టి వాళ్ళ జీతం రూపంలో కూడా ఎక్కువ శాలరీలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలుసున్నా. రోడ్లు చిమ్మే కార్మికుల కంటే ఏసీ రూమ్లోకి వచ్చే పాఠం చెప్పేటువంటి వాళ్ళకి ఎందుకు చెప్తానంటే మిగతా వాళ్ళంతా శారీరక శ్రమ చేస్తే ఒక్క ఉపాధ్యాయులు ఉన్నటువంటి మానసిక శ్రమ జరుగుతుంది. ఆ సంఘర్షణకే మన జీవితాలకి ప్రభుత్వాలు అంత జీతాలు ఇస్తాయి. కానీ ఈ రోజున ఆ జీతాలు ఇచ్చే దాంట్లో వివక్షత ఏర్పడింది. వెట్టి చాకరీలాగా ఈరోజు పనిచేపిస్తున్నారు. మనం అడిగిన ఒక్క హక్కును మనం అడిగిన పాపానికి ఈరోజు ప్రతి నెల జీతాల విషయంలో కావచ్చు, ఏపీపీ యాప్ను పెట్టి యాప్ ద్వారా మీ జీవితాన్ని రోజు టైంకి పోవాలని చెప్పడంలో కావచ్చు, అన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని దయించి మీరు గమనించండి. మంచి వ్యక్తిని ఎన్నుకోవడానికి మీరందరూ కూడా ముందుకు రమ్మని ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా మన కావలి ప్రాంతంలో కూడా మీరు ఒక విద్యార్థులుగా, అంటే ఉపాధ్యాయులుగా లేదా ఆశా వర్కర్లుగా, మున్సిపాలిటీ ఎంప్లాయీస్గా నేను మాట్లాడటం లేదు. ఈ సమాజంలో ఈ కావలిలో నివసించేటువంటి ఒక ఓటర్స్గా కూడా మిమ్మల్ని మహిళలందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ ప్రాంత అభివృద్ధికి తొందరలోనే ఒక రూపకల్పన జరగబోతుంది. ఒక పక్క విమానాశ్రయం, ఇంకొక పక్క రామాయపట్నం పోర్టు వస్తే మన బిడ్డలు ఎక్కడికో ఫారిన్కు వెళ్ళో ఎక్కడో దేశంలో నలుమూలలో నివసించి అక్కడ ఉద్యోగాలు చేయాల్సి అవసరం లేదు. మన ప్రాంతంలో రామాయపట్నం పోర్టు పూర్తయ్యి ఇండస్ట్రీస్ క్యారిడార్ ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఇక్కడ రావడం అంటూ జరిగిన నాడు మన బిడ్డలందరూ కూడా మన కళ్ళ ముందే ఉంటూ, మనతోనే ఉంటూ, మనతోనే నడుస్తూ, మనతో కలిసిమెలిసి ఉంటూ, మన బాగోగులు చూసుకుంటూ, మన బిడ్డలు ఇక్కడే ఉండే విధంగా ఈరోజు ఇండస్ట్రియల్ వ్యవస్థని కావలిలో తీసుకురావాలన్న ఆలోచనతో నేను కూడా ఉన్నాను. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మేము ఒక విజన్తో పోతున్నాం. దయించి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించండి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, జీతాలు సక్రమంగా రావడం లేదు. అదేవిధంగా మీ పిఎఫ్ను కూడా ప్రభుత్వం ఈరోజు లోన్ల రూపంలో రిటర్న్ తీసుకుని మీ పిఎఫ్ కూడా సమయానికి ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఈరోజు ఉంది. మీ రిటైర్మెంట్ అయితే మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కూడా ఇవ్వడంలో అలసత్వం చేసి దాన్ని 62 సంవత్సరాలకు పెంచారు. చాలా సంతోషకరమైన విషయం. రేపు 62 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అయినట్టే మీకు బాండ్ రూపంలో ఇస్తున్నారు తప్ప రిటైర్మెంట్ అయ్యారు మా బిడ్డలకి ఏదైనా ఇల్లు కొనించాలి, మేము ఏదైనా చేసుకోవాలి, మాకేదైనా సుఖమైన జీవితం, రిటైర్మెంట్ లైఫ్ని ప్రశాంతంగా జీవించాదాం అనుకున్నా కూడా స్వేచ్ఛ లేని మానసిక సంఘర్షణలో ఉండేటట్టుగా ఈరోజు బాండ్ రూపంలో ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం అందరికీ కూడా ఉంది. కాబట్టి మహిళా తల్లులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, మీ శక్తి ముందు ఎవరు చాలరు, మీ ఆలోచన ముందు ఎవరు చాలరు. మీరంటూ విప్లవం తెచ్చినాడు ఈ రాష్ట్రంలో ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం అంతం కాక తప్పదు. తప్పకుండా మీ బిడ్డగా, మీ ప్రాంతవాసిగా, మీ ప్రాంతంలో నివసించే ఒక వ్యక్తిగా నాకు ఒక అవకాశాన్ని కల్పించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరు కోరుకుంటూ, నేనంటూ ఎమ్మెల్యే అయినాడు రాష్ట్ర ప్రభుత్వంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ అందరి తరఫున ప్రతినిధిగా ఉంటా. మీ ప్రాంతంలో ఉన్నటువంటి మన ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించే దాంట్లో తప్పకుండా ముందుంటానని కూడా నేను ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.